వెల్కమ్ టు జీటీ ఫైవ్ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట కొండపైన గోదాం నుండి పది బస్తాల చింతపండు దొంగతనం చేస్తూ పట్టుబడిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పూర్తి స్థాయి ఈఓ లేకపోవడంతో ఇష్ట రీతిన వ్యవహరిస్తున్న అధికారులు ఇలా దేవుని సొమ్మును కాజేయడంలో ఆలయ అధికారుల హస్తం మరియు అధికార పార్టీ హస్తం ఉందని ఆభరణాల విషయానికిలో కూడా జాగ్రత్త వ్యవహరించాలని నెయ్యి మరియు జీడి పప్పు నూనె

है बोलिए कि और क्या गेमिंग हुआ था पता गया भाई लेकिन अच्छे भाई निकाल बार-बार

아주머니가 배우는 경